హాయ్ అండి. ఇక్కడ చూడండి, వం ఆహ్, కాకరకాయలు మంచిగా వెలిగినాయి. సో, అందరికీ తెలుసు హైదరాబాద్‌లో ఫుల్ వర్షాలు పడుతున్నాయని. టూ డేస్ నుంచి కంటిన్యూయస్‌గా వర్షం పడుతూనే ఉందన్నమాట. సో, ప్రతి ఒక్క దగ్గర రోడ్ల మీద బయట నీళ్ళు ఎట్లా నిలిచినాయో నా టెర్రస్ మీద కూడా నీళ్ళు నిలిచిపోయినాయండి. సో, మంచిగా చూడండి ఎంత మంచిగా వచ్చిన మొక్కలు కూడా అన్నీ ఆ వర్షాలకు అన్నీ నిండిపోయినాయి. తొట్లో ఒకటి ఇంకోటి అన్నీ పడిపోయినాయి. సో, వర్షం పడుతుందని హ్యాపీ ఫీల్ అవ్వాలనా, ఇంత ఎక్కువ పడుతుంది ఏందిరా నాయనా అని బాధపడాలనో అర్థమైతలేదు అసలు. ప్రతి ఒక్క పాట్లో నీళ్ళు నిండిపోయినాయి. సో, ఎ- ఎంతో ట్రై చేస్తున్నా అసలు ఆ వాటర్ని అంతా తీసి ప- నీళ్ళన్నీ తీసేసి ఫస్ట్ టెర్రస్ మీద ఉన్న వాటర్ క్లాగ్ అయిందంతా నీళ్ళన్నీ ఆహ్, కిందకి పంపించి, కిందకి డ్రైన్ త్రూ కిందకి పంపించి ఇవన్నీ నీళ్ళన్నీ క్లీన్ చేసుకోవాలని ఎంతో ఆహ్, చేస్తున్నా అనమాట. సో, ఇప్పుడు అర్థమైంది ఫార్మర్స్ ఎంత కష్టపడతారో అనేది. చూడండి, ప్రతి ఒక్క దానికి పూత వచ్చిందనమాట. ఈ టైంలో ఇంత వర్షం ఆహ్, ప్లాంట్‌ని డ్యామేజ్ కూడా చేస్తది. సో, చాలా బాధగా ఉంది, కొంచెం హ్యాపీగా ఉంది, చాలా బాధగా ఉంది. సో, నెక్స్ట్ చూపిస్తే అప్డేట్ ఎట్లయినాయో ప్లాంట్స్ చూస్తూనే.